నమస్కారం. విధి బలవత్తరమైనది అంటారు పెద్దలు. మనం తప్పించుకోవాలని చూసే మార్గమే మనల్ని విధి వద్దకు చేరుస్తుందని మీకు తెలుసా? సాక్షాత్తు విష్ణువాహనమైన గరుత్మంతుడికే తప్పని ఆ విధిరాత గురించి ఈరోజు తెలుసుకుందాం. హిమాలయ పర్వతాల్లోని ఒక పవిత్ర ఆలయం. ఆ గుడిపైన ఒక చిన్న చిలుక కూర్చుని ఉంది. అప్పుడే శనీశ్వరుడు ఆ గుడిలోకి ప్రవేశిస్తూ ఆ చిలుకను తీక్షణంగా చూశాడు. అదే సమయంలో మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు గుడి బయటకు వస్తున్నాడు. శనిచూపు ఆ చిలుక మీద పడడం చూసి గరుత్మంతుడు భయపడ్డాడు. దేవుడి, అయ్యో, శనిదేవుని దృష్టి ఈ అమాయకపు చిలుక మీద పడింది. దీనికి ఏదైనా హాని జరుగుతుందేమో, ఎలాగైనా దీన్ని కాపాడాలి. శనిదేవుడు గుడి లోపలికి వెళ్ళగానే గరుత్మంతుడు ఆ చిలుకను తన రెక్కల మీద కూర్చోబెట్టుకుని మెరుపు వేగంతో ఎగిరిపోయాడు. ఏడు సముద్రాల అవతల ఉన్న ఒక నిర్మానుష్య అడవికి చేరుకొని అక్కడ ఒక సురక్షితమైన చెట్టు తొర్రలో ఆ చిలుకను దాచి తిరిగి గుడి వద్దకు చేరుకున్నాడు. నారాయణ దర్శనం ముగించుకొని శనీశ్వరుడు బయటకు వచ్చాడు. అక్కడ చిలుక లేదు. గరుత్మంతుడు గర్వంగా ఆయన ముందుకు వచ్చాడు. ప్రభూ, మీ దృష్టి పడితే ఆ చిలుకకు హాని జరుగుతుందని దాన్ని ఏడు సముద్రాల అవతల ఉన్న చెట్టు తొర్రలో దాచి రక్షించాను. శనీశ్వరుడు ఆశ్చర్యపోతూ, ఎంత వింత, ఎంత విధి విచిత్రం, ఎంత మాయ జరిగిందే గరుత్మంతా. గరుత్మంతా, నేను ఆ చిలుకను చూసి ఆశ్చర్యపోయింది దాన్ని చంపాలని కాదు, దాని విధి రాతను చూసి. దాని మరణం సరిగ్గా ఈ క్షణమే ఏడు సముద్రాల అవతల ఉన్న ఒక చెట్టు తొర్రలో పాముకాటుకు గురై మరణించి ఉండాలని ఉంది. ఈ చిన్న చిలుక అంత తక్కువ సమయంలో అక్కడికి చేరుకోలేదు కదా అని నేను ఆశ్చర్యపోయాను. కాని దీనికి కారకుడివి నువ్వే అయ్యావు. ఇద్దరూ తమ దివ్యదృష్టితో చూడగా ఏడు సముద్రాల అవతల ఆ చిలుక పాముకాటుకు గురై మరణించి ఉంది. గరుత్మంతుడు బాధతో, అయ్యో, నేను మేలు చేద్దామని చూశాను, కాని ఇది ఎలా జరిగింది? ఏడు సముద్రాల అవతల దాన్ని దాచి నిన్నుంచి కాపాడుదామనుకున్నాను, కాని దాని విధిని తప్పించలేకపోయాను. చూశావా గరుత్మంతా, ఏం జరిగిందో? దీనిని ఎవ్వరూ తప్పించలేరు. నువ్వు మేలు చేయాలనుకున్నావు, కాని విధి నిన్ను వాడుకుంది. విధి తనపై తాను పనిచేస్తుంది. ఇందులో నీ తప్పేమీ లేదు. అంతా కాల నిర్ణయం.
ఈ కథనం మీకు ఆసక్తికరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ మిత్రులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని మంచి పౌరాణిక కథలు మరియు భక్తి సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో విలువైనది.